రోడ్డు మీద నడుస్తున్నాయి ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు మీకు ప్రత్యేకమైన ప్లేస్ గురించి నేను ఆ ప్లేస్ ఏంటని మీకు చూపిస్తాను. చూడండి, మనం ఇప్పుడు కృష్ణదేవపేట వచ్చాము. ఇది గొలుగొండ మండలం. కృష్ణదేవపేట అంటే కేడీపేట అంటారండి. ఇప్పుడు మనం ఆ ముఖ్యమైన ప్లేస్కి వెళ్దాము, చూపిస్తాను రండి. ఇదేనండి ఈరోజు మనం ముఖ్యమైన ప్లేస్ అని అనగా ఇదే అల్లూరి సీతారామరాజు గారి పార్క్ అండి. ఇది కేడీపేట విలేజ్లో ఉంటుంది. ఇది గొలుగొండ మండలం, అనకాపల్లి జిల్లా అండి. ఇది వరకు వైజాగ్ జిల్లా, ప్రజెంట్ ఇప్పుడు జిల్లాలు సపరేట్ అయిన తర్వాత ఇది అనకాపల్లి జిల్లాగా ప్రసిద్ధి చెందింది. ఇదే మన అల్లూరి సీతారామరాజు గారి యొక్క పార్క్ అండి. ఇక్కడే ఆయన యొక్క మెమోరియల్ సమాధి అనేది ఇక్కడే ఉంది అయింది. అల్లూరి సీతారామరాజు గారి పార్క్ ఎంట్రన్స్. నేను ముఖ్యమైన ప్లేస్ అని అనగా ఇదే మన అల్లూరి సీతారామరాజు గారి మెమోరియల్ పార్క్ అండి. ఇది ఇక్కడే అల్లూరి సీతారామరాజు గారి యొక్క సమాధి ఇక్కడే ఉందండి. ఎవరి పేరు చెప్తే బ్రిటిష్ వాళ్ళ యొక్క గుండెల్లో రైలు పరిగెత్తుతాయో ఆ విప్లవ వీరుడే మన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారండి. ఇదే కేడీపేటలో ఉన్న అల్లూరి సీతారామరాజు గారి యొక్క మెమోరియల్ పార్క్ అండి. ఇది స్వతంత్ర వీరుల్లో యాక్టివ్గా ధైర్యంగా బ్రిటిష్ వాళ్ళని ఎదిరించిన ఏకైక వ్యక్తి మన అల్లూరి సీతారామరాజు గారండి. ఈరోజు మనం ఈ పార్క్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ సమాధి చేయడానికి కారణం ఏంటంటే ఇక్కడ మన్యం యొక్క ప్రజలందరూ ఆయన చేసిన మేలు గుర్తించుకోవడానికి ఆయన యొక్క సమాధిని ఇక్కడ నిర్మించుకున్నారండి. ఈ కేడిపేట యొక్క విలేజ్ యొక్క ప్రసిద్ధి ఈ యొక్క అల్లూరి సీతారామరాజు యొక్క మెమోరియల్ పార్క్ అండి. ఇది ఎవరైనా ఏజెన్సీ ఏరియాలో ఈ సైడ్ కేడీపేట సైడ్ వచ్చినప్పుడు ఈ యొక్క అల్లూరి సీతారామరాజు యొక్క పార్క్ని విజిట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది అల్లూరి సీతారామరాజు గారి చిత్రకళా మందిరం. దీంట్లోకి వెళ్దాము. ఫోటోలు మొత్తం ఫ్రేములు ఉంటాయి. అల్లూరి సీతారామరాజు గారి చిత్రకళా మందిరం. ఇదేనండి మెమోరియల్ ప్లేస్. ఇదేనండి కేడీపేట యొక్క విలేజ్ యొక్క అల్లూరి సీతారామరాజు ప్రసిద్ధి పొందిందండి. ఓకేనండి, బాయ్.